Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈజీగా కుచ్చులు చున్నీలకు కానీ శారీస్కి కానీ దుప్పట్టకు కానీ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇది రెడీమేడ్ లెహంగాకి మేము చున్నీకి ప్లెయిన్ వచ్చిందని చెప్పి ఇట్లా కుచ్చులు అనేది వేసామన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీపావళి, క్రిస్మస్, అలాగే జనవరి 1 ఇంకా వరుసగా పండగలే పండగలు వస్తున్నాయి కదా, మనం ఇప్పటి నుంచే రెడీ చేసుకోవాలి. వాటికి కావాల్సినవి ఏమేమో చూద్దాము. ఇక్కడ నేను ఇట్లా ఈ షేప్లో ఉండే పూసలు అనేవి తీసుకున్నాను, గంటల షేప్లో ఉండేవి తీసుకున్నాను, వాటర్ డ్రాప్స్ లాగా ఉండే కుందన్స్ అనేవి తీసుకున్నాను. మీకు ఏది కావాలంటే మీకు ఈ షాప్లో మీకు నచ్చినది మీరు తీసుకోవచ్చు. వాళ్ళు ఇదేమన్నారు కాబట్టి మేము ఇదే వేస్తున్నాం అనమాట. డ్రాప్స్ లాగా ఉంటుంది ఇది, ఎట్లా సైడ్ తిప్పినా కానీ మనకు షైనింగ్ అనేది వస్తుంది. ఇవి ఈజీగా అన్ని ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతుంది. అలాగే VIP silk thread కాంబినేషన్గా మేము రోజ్ కలరు అలాగే బ్లూ గ్రీన్ కలర్ తీసుకున్నాం అనమాట. అంతే ఫ్రెండ్స్, ఒక గ్లూ కావాలి, అలాగే ఒక మిషన్ దారం కావాలి. ముందుగా ఇట్లా 128 స్ట్రాండ్స్ అనేది మనం చుట్టుకోవాలి. ఆల్రెడీ ఎలా చుట్టుకోవాలనేది నా ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్యాడ్కి మనం చుట్టేసుకొని ఫెవిక్ గ్లూ అనేది ముందర గమ్మేసి అతికిచ్చేసేయాలన్నమాట. అలా అలా మనం మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఒకవేళ మీకు కుచ్చు లావు కావాలంటే ఎక్కువ స్ట్రెంత్స్ అనేది 300 చుట్టుకున్నారంటే 600 వస్తుంది, 100 చుట్టుకున్నారంటే 200 వస్తుంది అనమాట. దాన్ని బట్టి ఇప్పుడు ఎలా వేయాలని చూపిస్తాం చూడండి. అలాగే ఒక జరీ థ్రెడ్ కావాలి. ఫస్ట్ సిల్క్ థ్రెడ్కి 9 నంబర్ నీడిల్ తీసుకొని ఓ 2 పొరలుగా సూది దారం ఎక్కించేసుకొని మనం తీసుకున్న వాటర్ డ్రాప్ కుందన్ అనేది ఇలా తీసుకొని పైనుంచి కిందికి తీసామంటే మనకు ముడి అనేది పడిపోతుంది అనమాట. చూడండి, అలా పడిపోతుంది. ఇది కుచ్చులు రాని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. నేను ఈజీ మెథడ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా వేసేసుకొని కొంచెం 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి మనము అవతల సైడ్ తీసుకోవాలన్నమాట. 1 ఇంచ్ గ్యాప్ అనేది చూసుకోండి, ముందరనే అన్నీ మీరు మార్కింగ్ అనేది పెట్టుకోండి. కొత్తగా వేసుకున్న వాళ్ళైతే మార్కింగ్ అనేది కంపల్సరీ అనమాట. అలా ఒక 2-3 సార్లు పైనుంచి కింది వరకు వేసేసి మళ్ళీ కింద నుంచి లోపలికి మనం ముడి మీకు చూపించిన వీడియోలో చూపించిన విధంగా ముడి అలా వేసేసేయాలి. గట్టిగా వేసేసినామంటే మనకి ఆ వాటర్ డ్రాప్స్ అనేది కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా గట్టిగా వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం చుట్టుకున్న థ్రెడ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తీసుకోవాలన్నమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేశారంటే ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ ఫస్ట్ అప్డేట్స్ మీకే వస్తాయి. ఇప్పుడు ఇలా కట్ చేసేసేయండి. మీకు కావాలంటే పై వరకైనా కట్ చేయొచ్చు, మేము కింద వరకు కట్ చేసామన్నమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా ఊడిపోతే మనం మిగిలిన థ్రెడ్తో మనం మళ్ళీ నాట్ అనేది వేసుకోవచ్చు అని చెప్పి అలా వేసుకున్నాము. ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తున్నాము చూడండి.
చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇది చున్నీలకు కానీ కొన్ని శారీస్కి ఇలా బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ వచ్చినప్పుడు కుచ్చులు ఎలా వేసుకోవాలంటే కూడా మనకు అర్థం కాదు. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ డిజైన్స్ అనేది వేసుకోవచ్చు అనమాట. మనం ఉట్టి నాట్స్ వేసుకోవడానికి రాదు, ఇట్లా బీడ్స్ పెట్టుకొని వేసుకుంటేనే వస్తుందన్నమాట. మాకు చున్నీకి పైన జరీ థ్రెడ్ జరీ బార్డర్ అనేది ఇచ్చారు, దానికి హైలైట్ కోసం అని చెప్పి వాళ్ళు ఇలా కావాలని చెప్పారనమాట. అందుకోసమని నేను ఇలా సెలెక్ట్ చేశాను. 1 ఇంచ్ గ్యాప్ తీసేసుకొని మళ్ళీ పూస అనేది తీసేసుకోవాలి. చూడండి, రెండు అట్లా ఈక్వల్గా 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నామంటే మనకి పూసలు అనేది రెండు ఈక్వల్గా వస్తుంది. లేదంటే ఒకటి దూరం ఒకటి తక్కువ ఉన్నప్పుడు కుచ్చు అనేది అందంగా కనపడదు. ఇవి మేము బేబీ కుచ్చుస్ వేస్తున్నాను అనమాట. థ్రెడ్ మీకు చూడండి, ముడి కూడా ఎలా వేస్తున్నామంటే మనం ఫస్ట్ వేసిన దాన్ని పట్టుకొని అలా ముడి వేసేసేసి కింది గుంజేసామంటే మనకు ముడి అనేది పడిపోతుంది. చూడండి, అలా అలా వేసామంటే మనకి వాషబుల్ చేసినా కానీ పిల్లలు ఎక్కడైనా తగులుకున్నా కానీ కూడా మనకి ఊడిపోదు. ఇంకా కట్ చేసేసేయాలి. మీకు 2 సార్లు చూపించాను చూడండి, అర్థం కాకుంటే మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, మళ్ళీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న కుచ్చుని ఆ పూసల లోపల నుంచి అలా తీసేసుకొని ఒక ఫింగర్తో మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈక్వల్గా చేయాలన్నమాట. ఈక్వల్గా రావాలి. ఇప్పుడు సిల్క్ మన జరీ థ్రెడ్ అనేది 2 నాట్స్ వేసేసుకొని ముడి వేసేసుకొని దీన్ని రౌండ్గా చుట్టాలి. ఇది కూడా ఎలా చుట్టుకోవాలనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో ఉంది చూడండి. మధ్యలో నుంచి తీసుకోవాలి. ఇలా మధ్యలో నుంచి తీసుకొని అలా ఒక 5 స్ట్రింగ్స్ మనము చుట్టేసేయాలన్నమాట. అంటే అప్పుడు మన కుచ్చు అనేది ఊడిపోకుండా ఉండడానికి రౌండ్గా తిప్పేసుకోవాలి. అలా రౌండ్గా తిప్పేసుకోవాలన్నమాట. ముడి వేయడం కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. చాలామంది ముడి ఎలా వేయాలి అని అడుగుతున్నారు. ముడి కూడా చూపిస్తాను చూడండి. పైనుంచి మనము తీసుకొని వేయాలన్నమాట. ముడి అనేది మనం నాట్ వేసాం కదా, అలా తిప్పేసిన తర్వాత పైన నుంచి మనం కిందికి లాగి ముడి వేసేసినామంటే మనకి ముడి పడిపోతుంది. నాట్స్ మీరు ఎన్ని తిప్పుకున్నారంటే అంత గట్టిగా ఉంటుంది. చూడండి, ముడి అట్లా బ్యాక్ సైడ్ నుంచి మనము అలా తీసేసుకోవాలి, జరిలో నుంచి తీసుకోవాలి. అలా మనం వేసిన రౌండ్గా తిప్పిన జరిలో నుంచే మనం పైనుంచి కిందికి తీసుకొని మనం వేసేసినామంటే మనకు నాట్ అనేది వెనకాల సైడ్ పోతుంది. ఇప్పుడు కుచ్చుని గట్టిగా లాగేసి మనం ఎంత కావాలనో అంతే అనమాట. ఇవి ఇక్కడ మేము మినీ కుచ్చుస్ అనమాట వేసేది, అందుకోసమే కిందికి లాగి కుట్టేసాను ఫ్రెండ్స్. అంతే, చూశారు కదా ఎంత బాగుందో అంటే అంత చాలా బాగుంది. ఇది చున్నీ అనమాట, లెహంగా మీదకి చున్నీ. ఓవరాల్గా మా చున్నీ అయితే ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీతో షేర్ చేద్దామని చేసిన, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉంది కుచ్చు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సూపర్, మాకైతే చాలా సూపర్గా ఉంది. కుచ్చు రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ కుచ్చు డిజైన్ అనేది వేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది friends. Okay, bye, see you next video. Thank you for watching. Like, share, comment, subscribe. Bye friends, see you next video.